Welcome to Comrade TV Telugu news channel. Sharada high school chairman Marka Satyanarayana Goud Hanamkonda జిల్లా పరకాల శారద హై స్కూల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 77వ గణతంత్ర దినోత్సవ జెండా పండుగ ఆవిష్కరణ సందర్భంగా స్కూల్ యాజమాన్యం విద్యార్థులు కళా ప్రదర్శనలు నిర్వహిస్తూ ఆటపాటలతో సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్కూల్ యాజమాన్యం అత్యధికమైన సంఖ్యలో పాల్గొని సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి comradetv telugu news channel CEO ఉంటే రమేష్ చంద్ర, ORK TV9 news channel ప్రతినిధి రాజ్ కుమార్, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా విలేకరులు పాల్గొని 77వ గణతంత్ర దినోత్సవ సంబరాల్లో పాల్గొని ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క స్కూల్కు వచ్చి కార్యక్రమాలు తిలకించిన విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయ బృందాలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శారదా స్కూల్ కరెస్పాండెంట్, శారదా స్కూల్ చైర్మన్ మార్గా సత్యనారాయణ గౌడ్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేశారు.
సిట్టి సిలక సిట్టి సిలక సిట్టుకున్నారే బొమ్మ, అల్లి బిల్లి సెండు మల్లి సిక్కినారని నవ్వుల్లా, అంటులేని సంబరాన సింధులు ఆడుతున్నా.
కొమ్మకు పోసు కదా గిర్ర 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 గింగిరాగిరే, సర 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 పొంగరానివే, జర్ర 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 సుట్టు తిరిగవే, అందాల భూమి సూర్యునిలా గిర్ర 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 గింగిరాగిరే, తుర్ర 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 తోక పిట్టలే, చెర్ర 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 ఎగిరిపోవులే, రయ్యంటూ రాయి ఒడిసెల్లా.
మా ఊరి అక్క చెల్లెళ్ళే.
జమినిగా పూసిన జాజి మల్లెలే.
అందాల మా ఊరి అక్క చెల్లెళ్ళే.
జమినిగా పూసిన జాజి మల్లెలే.
మట్టి తల్లి పొత్తిళ్ళ ముత్యాల గుమ్మలే, పుట్టాడి గుడిసెలో పుట్టాడి నెమ్మెలే.
అందాల మా ఊరి అక్క చెల్లెలే.
Thank you, girls. Thank you very much. Please give a big round of applause.
Bharat, thank you.
Side జర్రా కొంచెం.
The remix and some dramas and some funny skits. Present we are going to be perform epics.
పోవడానికి, అందరి మొక్కులు తీర్చడానికి వైకుంఠాన్ని వదలి స్వస్వరూపంతో స్వశరీరంతో తరలివచ్చి తిరుమల శిఖరాలలో సాక్షాత్కరించాడు. అందుకే తిరుమల కలియుగ వైకుంఠమై కళలు చిలుకుతోంది. ఈ అడుగడుగు దండాల వాడిని, ఆపద మొక్కుల వాడిని ఆశ్రయించి తరించిన భక్తులకు కొదవే లేదు. ఓం నమో వెంకటేశాయ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.
గోవింద గోవింద పున్నమి వెన్నెల గోవింద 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 పూమాల సేవల గోవింద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక. శ్రీ వెంకటేశ శ్రిత సంబంధ సేవాభాగ్యం దేహి ముకుంద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.
నారద మహర్షి, యాగ ఫలితాన్ని త్రిమూర్తుల్లో ఎవరికి అందించాలో సెలవివ్వండి.
తపోగుణ సంపన్నుడు, ఋషికుల శ్రేష్ఠుడు అయిన భృగువే నిర్ణయించగలడు.
అదెంత పని? ముల్లోకాలకు వెళతాం, సత్వగుణ సంపన్నులెవరో తెలుసుకుంటాం.